హాయ్ ఫ్రెండ్స్,
ఏమైందిరా?
నమస్తే ఫ్రెండ్స్, నేను మీ Surya. Welcome back to our channel Surya personal vlog.
ఓ పని చేయి అయితే, నువ్వు దెంగి.
నాకు తెలిసి పార్క్ ఇప్పుడే ఓపెన్ అయింది కాబట్టి ఎవరు వచ్చి ఉండరు, అందుకే మనం ఒక్కలమే తిరుగుతున్నాం. ఇంకొక అరగంట అయితే చిలకలన్నీ వస్తాయి ఎగురుకుంటూ అనుకుంటూ. ఒరే అక్కడ ఎలా కట్టేవారు అసలు? సూపర్ ఉంది కదా, సూపర్ ఉంది కదా ఇది. నాకైతే సూపర్ అనిపించింది నిజంగా. చిట్చాట్ పెట్టుకోవడానికి ఫ్రెండ్స్ తోటి చాలా బాగుంటుంది ఈ ఏరియా. టంగుటూరు మందులు ఏమన్నాడు,
టంగుటూరి వీరేశం భక్తామృతం గురించి మాట్లాడమనండి ఆయన.
ఊరు మొత్తం తిరిగి మంచిగా చదువుకోమన్నాడు. తిరగడం తప్పలేదు, చదువుకోవడం కూడా ముఖ్యం అది చెప్పాడు. అది తప్ప మిగిలిన అన్నీ చేస్తాం మనం. అది అరే నీకేరా రే ఏం చేస్తున్నావురా తుప్పలంట, వద్దురా రే వద్దు వద్దు తప్పురా. నిజం చెప్పాలంటే ఈవినింగ్ వాకింగ్ కూడా అయిపోతుంది. వీడేంటి సుధా వాష్రూమ్ ఎక్కడుందని నన్ను అడుగుతున్నాడు. నీలో చాలా శాఖలు ఉన్నాయరా. అంటే చాలామంది సబ్స్క్రైబ్ అయితే చేసుకున్నారు, చేసుకొని మళ్ళీ అన్సబ్స్క్రైబ్ చేస్తున్నారు. ఎందుకంటే వాళ్ళకి ఇష్టం లేనిదైతే మన ఛానల్లో ఉండరు. నేను కూడా ఒక రిక్వెస్ట్ వీడియో పెడదామని అనుకున్నా, బట్ మనం ఎంత పెట్టినా వాళ్ళు ఉండాలని ఉద్దేశం లేకపోతే ఉండరు అంతే. నేను కూడా అలా చేసేటోనే, బట్ ఈరోజు నాకు అర్థమవుతుంది ఆ పెయిన్. బట్ అంటే ఎవరు నన్ను పర్సనల్గా వచ్చి అడిగిన తర్వాత చేసి మళ్ళీ అలా అయితే చేయలేదు కానీ, బట్ నాకు నచ్చిన రెండు మూడు ఛానల్ అయితే చేసేసిన నార్మల్గానే. బట్ తెలియ అప్పట్లో అనిపించేది కాదు, ఇప్పుడు నాకు అనిపిస్తుంది నిజంగానే. ఫైనల్లీ మన వాళ్ళు ఫోటోలు అయితే అడిగినారు. ఆబ్వియస్లీ ఒక కళాకారుడిగా మనం ఒక ఫోటో తీయడం అయితే జరిగింది. ఒకటి కాదు పది ఇరవై తీసా, ఒకటైతే నచ్చింది, హ్యాపీ. ఏదో హెల్ప్, చిన్న చిన్న హెల్ప్ చేసింది, ఎంత పెద్ద చెప్పుకోవడం. బాగుంది కదా నిజంగా. ఈ రోజు నుంచి అయితే భయం పోయింది, జనాల మధ్యలో ఎట్లా తీయాలా ఎలా మాట్లాడాలా అని ఫీల్ అవుతుండే. బట్ ఈ రోజు నుంచి మొత్తం పోయింది. ఎందుకో తెలుసా, ఒక్కసారి మనం డిసైడ్ అయిన తర్వాత వేరే దాని గురించి అయితే మనం ఆలోచించకూడదు. ఆలోచిస్తున్నామా వాడేమనుకుంటాడు, వీడేమనుకుంటాడు, వీడేం చేస్తాడు, వాడేం చేస్తాడు అని ఆలో అనుకున్నాం అనుకో, మొత్తం నీ లైఫే కథం. లైఫ్లో నువ్వు ఒకటి స్టార్ట్ చేసి అది మంచిదైనప్పుడు నువ్వు ఎవడి గురించి ఆలోచించాల్సిన అవసరం లేదు. వద్దు సుధా, వద్దు, వేరేవాడి గురించి నీకెందుకు, ఎందుకు ఎందుకు ఇవన్నీ. మెయిన్లీ ఇంకో టూ పార్ట్స్ ఉన్నాయన్నమాట, అవైతే తీసేస్తే మన వ్లాగ్ అయితే కంప్లీట్ అయిపోతుంది. కానీ మెయిన్ ప్రాబ్లం ఏంటంటే లిటరలీ చాలా బాధ అనిపిస్తుంది నాకైతే. మార్నింగ్ లేచా సిక్స్ ఓ క్లాక్ లేచి రెడీ అయ్యి బైక్ తీసుకొని మౌంట్కి అన్నీ పెట్టుకొని వెళ్తే వాయిస్ ఓవర్ పోయింది. ఇప్పుడు ఇందాక వచ్చినాడేమో స్టో స్టోరేజ్ ఫుల్ అని చెప్పేసి మొత్తం వాయిస్ ఓవర్ బాగుందంటే కెమెరా క్లారిటీ లేకుండా పోయింది. ఏంటో లైఫ్ ఇట్లానే అయిపోతుంది.
పెద్ద పెద్ద బండలు చూడండి, లాంగ్ లెంత్ అనమాట ఇది. లాంగ్లో అయితే ఇలా కనిపిస్తుంది మనకి. ఫైనల్లీ దగ్గరికి అయితే వచ్చేసినాం. ఆల్మోస్ట్ ఇంకొక వన్ కేమ్ అయితే ఉంది మనం కంప్లీట్ చేయడానికి. బట్ ఏది ఎంతవరకు వచ్చిందో తెలియదు. ఇదైతే మసీద్ అనమాట. సో ఆల్మోస్ట్ ఆపోజిట్లో ఉంటుంది. మనం స్టార్ట్ అయిన దగ్గర నుంచి ఒక around one point five K M ఉండొచ్చు. బాగుంది కదా, కొద్దిగా డిఫరెంట్గా అనిపించింది నాకు ఇవి పక్కనవి చూసినప్పుడు. సో ఎవరు ఎవరు ఎంజాయ్మెంట్లో వాళ్ళు ఉన్నారు, మనం వ్లాగ్ తీసే పనిలో ఉన్నాం. లిటరల్లీ చెప్తున్నా, ఈ రోజు ఫేస్ చేసిన ప్రాబ్లమ్స్ అయితే అన్నీ ఇన్ని కాదు. ఆ కేబుల్ బ్రిడ్జ్ పైకి వెళ్ళాను, అక్కడేదో పైకి వెళ్ళడానికి ఆల్మోస్ట్ నేను ఎక్కడో పార్కింగ్ పెట్టి ఎక్కడికో వెళ్ళాను, అదొకటి. మళ్ళీ రిటర్న్ పోయినప్పుడు తుప్పలోంచి దూరే, తుప్పలోంచి దూరి మళ్ళీ కిందకు వచ్చా. చాలా పంచాయతీ అయితే అయింది, చాలా ఇది అనిపించింది నాకైతే, నచ్చింది అందుకే తీసా. బట్ ఇది ఇంతకు ముందు అయితే లేదు, ఇప్పుడే ఉంది ప్రజెంట్. ఇంకా అక్కడి నుంచి ఇక్కడికి వచ్చిన తర్వాత అయితే ఆల్మోస్ట్ ఫారెస్ట్లోనే ఉంది ఇదంతా, ఇంకా వేరే ఏం లేదు. సింగిల్గా అయితే రాకండి, అంత మంచిది కూడా కాదు. లేడీస్ మెయిన్లీ లేడీస్ అయితే సింగిల్గా అయితే రాకండి ఈ సైడ్, ఎందుకంటే ఆల్మోస్ట్ ఆపోజిట్ సైడ్ వచ్చినప్పుడు మాత్రం మీరు చూసుకునే రండి, ఎవరైనా ఉంటే తోడుంటారండి, లేదంటే అవసరం లేదు. ఎందుకంటే మొత్తం చూడండి ఎట్లుందో, ఫారెస్ట్ కంటే దారుణంగా ఉంది. చెప్పలేం, టైం బాగాలేదంతే, టైం బ్యాడ్ అనుకో ఏం చేయడానికి ఉండదు. నాకైతే చాలా హ్యాపీగా ఉంది ఈ వ్లాగ్ అయితే స్టార్ట్ చేయడం, ఎందుకంటే నాకు కూడా చాలా రిలీఫ్ ఉంది. నేను చాలా రోజుల నుంచి ఇంట్లోనే ఉండిపోయా, చిన్న చిన్న బాధ్యతలు అయితే ఉంటాయి, బట్ అప్పుడప్పుడు బయటకు వచ్చి వీడియోలు చేయడంలో తప్పు అయితే లేదని అనిపించింది. అందుకే నేను ఓపెన్ అయ్యి ఇవన్నీ చేసుకుంటున్నా, నాకు నచ్చింది. మీ లైఫ్లో కూడా చాలా గోల్స్ ఉంటాయి, జాబ్ ఒకటే గోల్ అయితే కాదు, కానీ అది మిస్ అవ్వకండి. ఎవరికైనా నేను ఈ విషయమే చెప్పాలనుకుంటున్నాను, ఎందుకంటే జాబ్ ఒకటే ప్రయారిటీ, ఫ్యామిలీ ఒకటే ప్రయారిటీ, అన్నీ ప్రయారిటీయే, బట్ మనం హ్యాపీగా ఉండడం కంటే ఏది ఎక్కువ కాదు. ఇదైతే నేను పక్కా చెప్పాలనుకుంటున్నాను. చాలామంది అయితే ఈ వీడియోస్ చేయాలని అనుకుంటున్నారు, కానీ చేయడానికి భయం, వేరేవాడు ఏమంటాడు, వీళ్ళు ఏమనుకుంటారు, వాళ్ళు ఏమనుకుంటారు. చాలామంది నన్ను చూసి స్టార్ట్ చేసిన వాళ్ళు కూడా ఉన్నారు, వీడేంది ఇలా సడన్గా స్టార్ట్ చేసేసిండు వీడియోస్ అని చెప్పి చాలామంది స్టార్ట్ చేయడం కూడా స్టార్ట్ చేసిన వాళ్ళు నేను చూసా నాకు అల్లారా, ఎందుకంటే నేను స్టార్ట్ చేసిన తర్వాతే. బట్ విషయానికి వస్తే ఎవరికి మనం భయపడాల్సిన అవసరం లేదబ్బా. ఎందుకు భయపడాలి? మీరు ఏమన్నా రేపులు చేస్తున్నారా, మర్డర్లు చేస్తున్నారా? వాళ్ళే ప్రశాంతంగా రోడ్ల మీద తిరుగుతున్నారు, వాళ్ళే తిరగలేంది మీ లైఫ్లో మీరు చెప్పుకోవడంలో తప్పే ఉంది. ఆల్మోస్ట్ ఛార్జింగ్ కూడా లాస్ట్కి అయితే వచ్చేసింది, బట్ వ్లాగ్ అయితే కంపల్సరీ కంప్లీట్ అవుతుంది, నాకైతే నమ్మకం ఉంది. అండ్ ఫిఫ్టీన్ పర్సెంట్ ఉంది, వెళ్ళంగానే మనకైతే కంప్లీట్ అయిపోతుంది. చింటూ ఏం చేస్తున్నావురా? అట్లా చేయకూడదు కదా. ఇవి రెండు చింటూ బాయిలు, మీరేం కాదన్న, మా చింటూ బాయిలు ఇద్దరు అనమాట. రా కరవట్లేదు, సంతోషించాలి మనం అయితే. లవ్ ఇక్కడ ఒక లవ్ స్పాట్ అయితే ఉంది, ఇదనమాట. నాకు తెలిసి టికెట్ అయితే ఫ్రీ ఉంది, ఎందుకో అంటే మేబీ ఇవన్నీ రెడీ చేయడం వల్ల ఏమో. నేను చెప్పింది అయితే కరెక్టే, ఇంకా వీళ్ళైతే రెడీ చేస్తున్నారు. నాకు తెలిసి ఇంకా రెడీ చేసిన తర్వాత ఆ తర్వాత టికెట్ పెట్టే ఛాన్సెస్ అయితే ఉన్నాయి. ఆల్మోస్ట్ మన డెస్టినీకి అయితే వచ్చేసినాం, దగ్గరకు వచ్చేసినాం మనం అయితే. ఇంకా ఒక two minutes or five minutes ఉంటుంది అంతే. నాకైతే అనిపిస్తుంది నైట్ గట్టిగానే ఉంటుంది, ఎందుకంటే వాకింగ్ చేసి చాలా రోజులైంది, రోజులు కాదు నెలలు అయిపోయింది. ఇప్పుడు ఒక ఫైవ్ కేఎం నడిచినా అంటే ఖచ్చితంగా రాజాజీ నైట్కి ఉంది నీకు, ఉందరా రే ఉంది, నాకు అర్థమైపోతుంది. ఆల్రెడీ స్టార్ట్ అయిపోయినాయి. అసలు లిటరలీ సూర్యుడు అయితే బయటికి రాలే, రెండున్నర నుంచి ఇట్లానే ఉంది పరిస్థితి. సో బ్రైట్నెస్ కూడా చాలా తక్కువ ఉంది. చూద్దాం ఎట్లా వచ్చిందో. ల్యాప్టాప్లో డంప్ చేసిన తర్వాత క్లియర్గా తెలుస్తుంది మనకి వాయిస్ ఓవర్ వచ్చిందా రాలేదా, ఇవ్వాలా లేకపోతే ఏంటి అనేది. నా ఫేవరెట్ ప్లేస్ అయితే వచ్చేసింది, ఇదే అనమాట. నేను లోపలికి వెళ్ళిన తర్వాత చూపిస్తా ఒకసారి ఎట్లా ఉంటుందో. వచ్చేసినాం, లోపలికైతే వెళ్దాం ఒకసారి. లాక్ అయితే ఎరగొట్టేసినట్టున్నారు ఇది. చాలా బాగుంటుంది ఈ ఏరియా, మస్తు ఉంటుంది, సూపర్ ఉంటుంది. మేబీ నేనైతే కనిపించాను, బ్రైట్నెస్ అయితే కొద్దిగా తక్కువ ఉంటుంది. సో ఇదంతా సూపర్ ఉంటుంది అనమాట. కాఫీ షాప్ లాంటిది ఉండే ఇక్కడ, ఓ లాక్ అయితే వేస్తారు అండ్ పైన కూర్చొని తాగుతుండే అనమాట. నేనైతే ఒక్కసారి తాగినా అనుకుంటా, ఒకసారి టూ టైమ్స్ తాగినా. ఇది చాలా విచిత్రంగా చూస్తున్నారు బాస్ నన్ను అయితే, అందరి మధ్యలో తీస్తుంటే ఎవడు రైడు పిచ్చోడు అన్నట్టు చూస్తున్నారు. But I don't care. ఇది పోలీస్ కంట్రోల్ అనమాట ఈ రూము. నైట్ టైం గస్తీ కాయడానికి ఇక్కడ పెట్టుకున్నారు, ఎందుకంటే తెలియదు కదా ఎప్పుడేమవుతుందో. ఏదైనా జరిగితే ఈ మధ్య ప్రభుత్వాన్ని బ్లేమ్ చేయడం చాలా అలవాటు అయిపోయింది. వాళ్ళకి నచ్చిన గవర్నమెంట్ ఉంటే ఓకే, లేదంటే ఖచ్చితంగా రోడ్ల మీద కూర్చొని ధర్నాలు అయితే చేస్తాం మనం. ఎంత నడిచినా తగ్గట్లేదురా భయ్. ఈ అమ్మ ఇంతకుముందు ఇట్లా ఉండేది కాదు, అస్సలు అయితలేదు నాకైతే. చాలామంది ఈ సింబల్ ఏంటని చెప్పేసి అడుగుతున్నారు, ఇది చూడడానికి అనిపించింది అనుకుంటా. అరే ఆడి సింబల్ కాదురా అది, పీస్, మనశ్శాంతి సింబల్. నాకు రాడ్ వేయకండి మీరు ప్లీజ్. ఆల్మోస్ట్ అయితే వచ్చేసినాం, ఇంక ఇదే ఇంకా డెడ్ ఎండ్ అనమాట. సో చుట్టూ తిరిగి అరౌండ్ నాకు తెలిసి ఫోర్ కిలోమీటర్స్ అయితే ఉండదు, ఫోర్ ఫైవ్ అని చెప్తున్నా కానీ ఓ త్రీ అండ్ హాఫ్ అట్లా ఉండొచ్చు, త్రీ త్రీ అండ్ హాఫ్ అట్లా. ఎందుకంటే కానిస్టేబుల్ సెలక్షన్కి ఫైవ్ కే వేసిన వాళ్ళు మాకు తెలియదా అని నేను అన్నాను, నాకైతే అనిపించింది. నాకు తెలిసి ఇక్కడ సెక్యూరిటీని అయితే పెట్టారు, ఎందుకంటే ఇది ఒక డో అంటే ఫ్రీయే కదా, ఎటు నుంచైనా వెళ్ళిపోవచ్చు, దాని ప్రాబ్లం లేదు. కానీ టికెట్ ఉన్నాడు మాత్రమే ప్రాబ్లం.
ఎగ్జిట్ మాత్రం చాలా వరస్ట్గా ఉందబ్బా. ఇది మాత్రం ఎవడు పట్టించుకోలే, ఎంట్రన్స్ని మాత్రం పట్టించుకున్నారు. ఫైనల్లీ మన వ్లాగ్ అయితే అయిపోయింది, కంప్లీట్ అయిపోయింది. త్రీ పాయింట్ ఫైవ్ కేమ్ అయితే మనం తిరిగేసినాం. బట్ ఎలా వచ్చిందో తెలియదు, వాయిస్ ఓవర్ ఇచ్చుకోవాలా లేకపోతే వాయిస్ ఓవర్ దేని నుంచి వస్తుందో ఒకసారి చూసుకుందాం. బైక్ అయితే చాలా దూరాన్ని ఉంది, వెళ్తున్నా అక్కడికి తీసుకోవడానికి. వేసుకోవడం మామూలుగా వేసుకుంటా లేదు ఒక్కొక్కడు. ఫైనల్లీ వ్లాగ్ అయితే అయిపోయింది. మన బైక్ దగ్గరికి అయితే వచ్చేసినాం, దగ్గర అయితే ఉన్నాం. ఇంకొక టూ మినిట్స్ పడుతుంది అనుకుంటా. బైక్ చాలా దూరాన్ని పెట్టినా, కానీ ఇక్కడ పార్కింగ్ దొరకడం చాలా కష్టం కదా, అదే మెయిన్. ఫైనల్లీ ఫోర్కి అయితే ఎంట్రీ అయినాం. ఇప్పుడైతే బయటకు వచ్చేసినాం. అరౌండ్ ఫైవ్ అయితే అయింది. వన్ అవర్లోనే తిరిగేసి వచ్చేసినాం మనం అయితే. బైక్ అయితే ఎట్లుందో ఒకసారి చూద్దాం. వచ్చేసినాం ఫైనల్లీ, సాధించాం. రే ఆగరా రే. ఇదే మన బైక్. ఎట్లా తీసుకోవాలరా బై ఇప్పుడు?